గంటల ఒక నిమిషం తర్వాత సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, వారి డైరెక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు, finance minister deputy C M Bhatti Vikramarka గారుతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్స్ నిన్న నాలుగు గంటల తర్వాత రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మాఫీ నిన్న అన్ని ఫోన్లలో మాఫీ స్టార్ట్ అయింది. లక్ష రూపాయలు నిన్న లక్ష లోపు అప్పున్న వాళ్ళంతా నిన్న వాళ్ళ అన్ని ఫోన్లలో బహుశా అందరికీ వెళ్ళిపోయింది. మొన్న అన్న మాట, అందరికీ రైతులకు ఒకటే, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బటన్ నొక్కిన సెకండ్లోనే అందరి ఫోన్లలో టింగు టింగు అని లక్ష రూపాయలు మాఫీ అయిపోయింది. ఇంకా లక్షన్నర ఇంకా వారంలో మొత్తం రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపల పూర్తిగా మాఫీ, అంటే రెండు లక్షల మాఫీ జరిగిపోయింది. ఇది వాస్తవము. దీనికి సాక్ష్యము తెలంగాణ రైతులే. ఇక ఇక ఆ లీడరు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకు నిద్ర పడతలేదు. నేను నిన్న నుంచి వాళ్ళ నిద్ర ఖరాబ్ అయిపోయింది. బీజేపీ వాళ్ళకి ఇటు మన బీఆర్ఎస్ వాళ్ళకు నిన్న బహుశా రాత్రి నిద్ర పోకపోవచ్చు. వాళ్ళు నేను అనుకుంటా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ నిన్న చెయ్యంగానే రైతుల ఇళ్ళ సంబరాలు, బీఆర్ఎస్ బీజేపీ ఇళ్ళ టెన్షన్. నేను అనుకుంటా రాత్రి నిద్ర పట్టక వీళ్ళంతా మత్తు గోళీలు వేసుకొని నిద్రగోళీ వేసుకొని పండుకొని ఉంటాడు అనేది నేను అనుకుంటా. ఎందుకంటే ఇది చాలా పెద్ద, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పిర్రు అని అంటే, ఒక మాట ఇచ్చిర్రు అని అంటే అది అమలవుతుంది అనే దానికి నిన్న నాలుగు గంటల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు నిన్న చూసి నేను చాలామంది మినిస్టర్స్ అందులో ఉన్నారు. ఎంటైర్ క్యాబినెట్ అందరూ కూడా వారి నాయకత్వంలో నిన్న రైతులకు రుణమాఫీ అయిపోయింది.
ఇద్దరు వ్యక్తులు విమర్శించారు, బండి సంజయ్, హరీష్ రావు. హరీష్ రావు ఒకటే ప్రశ్న, నువ్వు ఫైనాన్స్ మినిస్టర్వి, మీ మామ ముఖ్యమంత్రి, పదేళ్లలో మీరు ఏడు లక్షల రూపాయలు అప్పు చేశారు. ఏడు లక్ష పదేళ్లలో ఏడు లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేశారు. మీరు రైతులకు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన దాంట్లో మీరు ఇచ్చింది ఇరవై ఆరు వేల కోట్లు. పదేళ్ళు ఏడు లక్షలు అప్పు రైతులకు ఇచ్చింది ఇరవై ఆరు వేల కోట్లు పదిహేను. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో ఆరు నెలల్లో తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు మీరిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేస్తూ ఓన్లీ సిక్స్ మంత్స్, ఆరు నెలల ముప్పై ఒక్క వేల కోట్లు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఖార్గే గారి యొక్క నాయకత్వంలో, సీఎం రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రులంతా నాయకత్వంలో నిన్న రుణమాఫీ జరిగింది. రుణమాఫీ జరిగింది. మీ పదేళ్ళు ఎక్కడా, మీ ఏడు లక్షల అప్పు ఎక్కడా, మీరు ఇచ్చిన ఇరవై వేలు ఇరవై ఆరు ఇరవై ఆరు వేల కోట్లు ఎక్కడా? మా మాకు ఇంకా ఐదేళ్ళు టైం ఉంది, నాలుగున్నర సంవత్సరాలు ఇంకా టైం ఉంది కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి. అయినా మేము ఆరు నెలలే కంప్లీట్ చేసేసాం. ఇది తెలంగాణ ప్రజలు ఆలోచన చేయండి, తెలంగాణ రైతులు ఆలోచన చేయండి, ఎంత వ్యత్యాసం ఉంది పదేళ్ళకి అది. సరే, బీజేపీ వాళ్ళ ఏడు, కాంగ్రెస్ పార్టీ ఒక ప్రశ్న అడుగుతున్నది, మీరు పదేళ్ళు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మీరు తెలంగాణతో పాటు దేశంలో ఉన్న రైతులకు మీరు ఎన్ని వే ఎన్ని వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేశారు చెప్పగలుగుతారా బండి సంజయ్ గారు అండ్ కిషన్ రెడ్డి గారు? మీరు ఏం చేసారంటే, బీజేపీ కేంద్రంలో ఉన్నప్పుడు పదేళ్ల కాలంలో పదహారు లక్షల కోట్లు మీరు ఆదాని, అంబానీ, విజయ్ మౌల్యా, నీరవ్ మోడీ, లలిత్ మోడీ లాంటి వాళ్లకు పదహారు లక్షల కోట్లు వాళ్లకు మీరు మాఫీ చేశారు. వాళ్ళందరూ బయట దేశాలలో విలాసమైన జీవితాన్ని గడుపుతారు. ఈ పదహారు లక్షల కోట్ల ఈ అంబానీ, ఆదానీ, లలిత్ మోడీ వీళ్ళకు మాఫీ చేశారు కదా, ఇందులో ఒక్క రైతు అన్నా ఉన్నాడా? దీనికి ముందు బండి సంజయ్ గారు సమాధానం చెప్పి మీరు చర్చకు సిద్ధంగా మీడియాలో. సింపుల్ పాయింట్ ఇక్కడ క్లారిటీ ఉంది. గతంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒకే కిస్తీలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశం మొత్తంలో రైతులకు ఒక లక్ష రూపాయలు ఒకే కిస్తీలో ఒకే ఒకటే రోజు ఒకే నిమిషంలో అందరికీ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేసిన చరిత్ర ఆ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇది నిజం కదా? కాంగ్రెస్ పార్టీ దగ్గర జవాబు ఉంది, పనితనం ఉంది. బీజేపీ దగ్గర పనితనం లేదు, ప్రశ్నలు ఉన్నాయి. ఓకే, చాలా స్పష్టంగా ఏంది హరీష్ రావు గారు, మీరు పదేళ్లలో ఏడు లక్షల అప్పు చేయడానికి, ఏడు లక్షల కోట్లు అప్పు చేయడానికి మీకు చరిత్ర ఉంది. కానీ రైతుల పొట్ట నింపి వాళ్ళ జీవితాలను బాగుపరిచే యొక్క తత్వం మీకు లేకపోవడం తెలంగాణ అది నిజంగా బ్యాడ్ లక్. మీ మీద పెట్టుకున్న ఆశలు, కోరికలు మీరు కూలి చేసిన రైతులను, తెలంగాణ ప్రాంత ప్రజలను, రైతులను మీరు మర్డర్ చేసేసి పదేళ్ళు.
బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక ప్రశ్న అడుగుతున్నది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఈ పదేళ్ల కాలంలో రైతులను నడ్డి విరిగేటట్టుగా వాళ్ళని మర్డర్ చేసి మర్డర్ చేసేసి వాళ్ళని వాళ్ళ వ్యవసాయాన్ని కూలీ చేసేసారు. నల్ల చట్టాలను తెచ్చారు. నల్ల చట్టాలను తెచ్చి మీ మంత్రులు, మీ పిల్ల వాళ్ళ పిల్లలు రైతుల మీదకి బండ్లు తోలి వాళ్ళని చంపారు. దేశంలో ఉన్న రైతుల యొక్క హత్య చేసారు నల్ల చట్టాలతోటి. ఇది నిజం కదా? దీని మీద మాట్లాడతారా బీజేపీ బండి సంజయ్ అండ్ బండి సంజయ్ గారు? మీరు పాయింట్లో మాట్లాడండి, మీరు పాయింట్లో వచ్చి మాట్లాడండి. వందలాది మంది ఆ రోజు ఢిల్లీలో నెలలు నెలలు ఢిల్లీ రాజధానిలో రైతులు చలి అనక, ఎండనక, వాననక, మంచనక వాళ్ళు నిరసన తెలిపితే మీ మంత్రుల పిల్లలు వాళ్ళ బండ్లతోటి దాడి చేసి చంపితే కూడా అరెస్టు చేయకుండా నల్ల చట్టాలతో మర్డర్లు చేసిన చరిత్ర బీజేపీది కాదా? ఇది రైతులు కూడా గమనించాలి. ఎంత బ్యాడ్ లక్ అంటే నాకు చాలా బాధ. ఒక ఒక సంఘటన మీకు చెప్తున్నాను. చిరంజీవి గారు ఒక సినిమా తీశారు. ఆ సినిమా మొత్తం రైతుల మీదనే ఉంది. చిరంజీవి గారి సినిమా, చిరంజీవి గారు తీసిన సినిమా రైతుల మీద ఉంది, రైతుల మీద ఉంది. అందులో వ్యవసాయానికి నష్టంతో రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టు ఒక చరిత్ర, వాస్తవం చరిత్ర సినిమా తీసిండు. అందులో రైతులు చచ్చిపోవడము, ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడము, అందులో చిరంజీవి గారు హీరో ఉండడము, ఈయన హీరో ఆ రైతుల కోసం కష్టపడ్డట్టు ఈ చరిత్ర మొత్తం తీసిండు. అది బహుశా ఆ సినిమా హిట్ అయింది. ఆ హిట్లో కోట్ల రూపాయలు చిరంజీవి గారికి వచ్చినాయి, ఆ డైరెక్టర్కి వచ్చినాయి. కానీ బాధ ఏంటంటే నడి రోడ్డు మీద రైతులు నెలలు నెలలు నల్ల చట్టాల మీద బీజేపీ రైతులను మర్డర్ చేస్తుంటే, సినిమాలో మర్డర్ చేస్తుంటే నువ్వు ఉద్యమం చేసినవే, నడి రోడ్డు మీద మర్డర్ చేసిన మోడీ ప్రభుత్వం, రైతులను మర్డర్ చేసిన చిరంజీవిని వ్యతిరేకంగా ఢిల్లీ పోయి ఎందుకు నిరసన చెప్పలేవు చిరంజీవి గారు అని అడుగుతున్నారు. సినిమాలేమో హిట్,
ప్రయత్నం పట్టాలి.
రైతులేమో పట్టు. కోట్ల రూపాయలు నీ జేబులోకి వచ్చినాయి, నీ డైరెక్టర్కి వచ్చినాయి. రైతు కడుపు నింపిందా నీ సినిమా? కానీ మరి నువ్వు ఎందుకు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి బీజేపీ సపోర్ట్ ఇస్తున్నావు? పవన్ కళ్యాణ్కి నువ్వు ఎందుకు, నీ తమ్ముడే కదా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు సినిమాలా హిట్ అయినావు, కోట్ల రూపాయలు నీకు వచ్చినాయి.
చెప్పాలి.
మరి రాహుల్ గాంధీ గారు ఏమో ఆ రైతుల దగ్గరికి పోతాడు పోయిండు, మరి మీ తమ్ముడేమో బీజేపీ దోస్తానా, బ్యాక్గ్రౌండ్ అండర్ గ్రౌండ్ చంద్రబాబు నాయుడు గారికి దోస్తానా? మరి మీరు ఎందుకు జగన్ పోలేడు ముఖ్యమంత్రి, ఢిల్లీకి జగన్ పోలేడు, ఢిల్లీకి చంద్రబాబు నాయుడు పోలేదు.